ఇంకా ఫైవ్ నెంబర్స్ ఎలా ఉన్నారు. So hello guys, welcome back to our channel. ఇంకో free fire వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి థర్టీన్ మినిట్స్ ఉండబోతుంది, చాలా క్రేజీ ఉండబోతుంది, చూసేయండి. కొట్టేశాడు కొట్టేశాడు అయ్యా. మనకి ఒక్కొక్కసారి వాళ్ళు దూరం నుంచి పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకో మరి వాళ్ళు దూరం నుంచి పడితే మనకి దూరం పడిద్ది, వాళ్ళు ఒక్కొక్కసారి పడదు కూడా. వాల్ వేద్దామంటే వాడు కొట్టేశాడు వాల్ వేసేసరికి. సో కెమెరా తిరిగింది ఫోన్. ఇది బెర్ముడానా ఏమిటి? ఏమో బెర్ముడా వస్తే మనం ఎంచుకునేది క్లాక్ టవరే కదా. ఏంటో మరి ఈ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. మరి మీరు ఏమనుకుంటున్నారో, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఒక లైక్ కొట్టచ్చుగా ఫ్రెండ్స్. అసలే జలుబు చేసి బాధలో ఉన్నాను నేను. జలుబు చేసి పొద్దున ఒక వామిటింగ్ కూడా అయింది నాకు. ఒక లైక్ కొట్టచ్చు కదా. ఇంకా ఇంకా ఇంట్లో వాళ్ళ పైన కానీ మీకోసమే చేస్తున్నాను వీడియోలో. ఒక లైక్ కొట్టచ్చు కదా. ఒక లైక్ కొడితే కొడితే నేను హ్యాపీగా ఉంటాను. ఒక్క లైక్, ఒక వ్యూస్ కూడా పోవట్లేదు, కామెంట్ కూడా రావట్లేదు మీ నుంచి. క్లాక్ టవరే కదా మనం ఎంచుకునేది. క్లాక్ టవర్ దగ్గర దిగుదాం. ఒక లైక్ కొడితే నేను హ్యాపీ అవుతాను. ఎలా ఫార్టీ ఎయిట్ ఉండేవాళ్ళు కదా, ఫార్టీ సిక్స్ ఎట్లా అయ్యారు అప్పుడే. మనం ఎప్పుడు దిగేది బ్లాక్ హౌస్ దగ్గరే కదా, ఇప్పుడు కూడా బ్లాక్ హౌస్ దగ్గరే దిగుదాం. ఏది బ్లాక్ బ్లాక్ హౌస్? ఇదిగోండి బ్లాక్ హౌస్. బ్లాక్ హౌస్ దగ్గరే దిగిపోయాం. ఇదేనా ఇంకేమైనా ఉందా బ్లాక్ హౌస్? అరే ఈ బ్లా ఈ బ్లాక్ హౌస్ కాదు ఫ్రెండ్స్ మనం దిగాల్సింది, ఇంకోటి ఉంటుంది కదా మనం ఎప్పుడు దిగేది, అక్కడ కాదు. చా ఏం కాదులేండి, మా ఇంటి మన మా ముందు ఒక పెద్ద ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళి. ఫ్రెండ్స్ ఈ స్క్రీన్ రికార్డింగ్లో ఎందుకో అది రావట్లేదు నాకు నాకు గేమ్ సౌండ్ రావట్లేదు friends, sorry friends. Screen recording నా వాయిస్తో పాటు మీకు గేమ్ సౌండ్ కూడా పెడదామంటే స్క్రీన్ రికార్డింగ్లో గేమ్ సౌండ్ రావట్లేదు. నేను గేమ్ ఆడేటప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటూ సౌండ్ పెట్టినా కానీ రావట్లేదు స్క్రీన్ రికార్డింగ్లో, ఎందుకు ఏమో. సారీ ఫ్రెండ్స్, ఎందుకు మరి నాకు తెలియట్లేదు. అది అందరికీ వస్తుంది కదా, నేనేంటి బుల్లెట్స్ వేస్ట్ చేస్తున్నాను. ఆహా నీది దొరికింది మనకి డబ్బులు.
హిట్ లిస్ట్ని యూజ్ చేద్దాం. వెళ్ళి hit list hit list hit list ఎక్కడున్నావే hit list తల్లి, హిట్ లిస్ట్ తల్లి ఎక్కడున్నావే? మన ముందింట్లో ఉంటుంది hit list hit list hit list ఉందా దీంట్లో? ఉంది. ఇప్పుడు వెళ్ళి యూజ్ చేసేద్దాం. ఓ మనకు దూరంగా ఉన్నారనమాట ఎనిమీస్, అందుకనే దూరంగా చూపిస్తుంది ఎనిమీస్. వాళ్ళు కూడా అయిపోయారు, చ వాళ్ళు కూడా అయిపోయారు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా అయిపోయారు. వెళ్ళి ఇంకోటి హిట్ లిస్ట్ యూజ్ చేద్దాం. డబ్బులు మన డబ్బులు మనకు వచ్చేసేయాలి, కానీ ఏం కంగారు పడే పడాల్సిన అవసరం లేదు, మన డబ్బులు మనకు వచ్చేసాయి. హిట్ లిస్ట్ హిట్ లిస్ట్ దొరికేసింది హిట్ లిస్ట్. ఈసారి మన ముందు ఉన్నారు, మన ముందు ఉన్నారు. వెహికల్ మీద వెళ్దామంటారు, వెహికల్ మీదే వెళ్దాం. వెహికల్ వెహికల్ ఎక్కడున్నావే వెహికల్? డ్యామేజ్ కాలేదుగా, డ్యామేజ్ అయితే మళ్ళీ అది పెద్ద ప్రాబ్లం. వెహికల్ మీద వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి మీకు ఏం ఎట్లా చేపిస్తానో చూడండి. చూసారా ఎట్లయింది అది? అట్లుంటుంది మనతో పెట్టుకుంటే. ఎవరైనా చేయగలుగుతారు కానీ మనకి కొద్దిగా హెచ్చులు కదా, అంతే అనుకుంటాం. మనమైతే వెళ్ళిపోదాం ఎనిమీస్ దగ్గరికి. ఎనిమీస్లా ఎక్కడున్నారుగా ఎనిమీస్ గారు? డైరెక్ట్ వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చేద్దాం, వెళ్ళి ఒక్కొక్కరితో ఆడుకుందాం. ఇదేంటి ఎక్కదు ఎక్కదు ఎక్కవే ఎక్కువ ఎనిమీస్ని చంపాలి, ఎక్కదు ఫ్రెండ్స్ ఇది. మనం మంచిగా ఎనిమీస్ని కొట్టాల్సి అనుకున్న టైంలోనే ఎక్కదు ఇది. ఇప్పుడు వీడికి సర్ప్రైజ్ ఇస్తా చూడండి. ట్వంటీ వన్ ఎలా ఉన్నారు. తీసుకో తీసుకో తీసుకో, ఏం పోదు. కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు అసలు. హెడ్ షాట్ కొట్టేసాం. నాకు ఒక డైలాగ్ ఉండేది, హెల్మెట్ బద్దలైపోయింది దెబ్బ, కానీ అది యూజ్ చేయాలి ఎప్పుడు. వీడు డేంజరస్ ఎనిమి అయి ఉంటారు నాకు తెలిసి. వాడు ఫేస్ చూస్తేనే అర్థమైందిగా. ఫుల్గా హీల్ చేసుకోవాలి, ఎందుకంటే వీడి దగ్గర ఉన్న మెడికిట్స్ మెడికిట్స్ దొరికేసాయి. మెడికిట్స్ ఓ ఎన్ని ఉన్నాయి? సిక్స్ ఉన్నాయి మన దగ్గర మెడికిట్స్. చాలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఇక్కడ మళ్ళీ ఇంకో ఇంట్లో హిట్ లిస్ట్ ఉంటుంటుంది నాకు తెలిసి. ఇదేనా హిట్ లిస్ట్? కాదు. ఎక్కడరా హిట్ లిస్టు? ఓ మన ముందు ఉందా అనుకో, మన ముందు ఉంది ఫ్రెండ్స్. ఆ ఇంట్లో ఉందేమో అనుకున్నాను, మన ముందు ఉంది. కానీ నేను బుల్లెట్స్ వేస్ట్ చేస్తున్నాను. హిట్ లిస్ట్ దొరికేసింది.
వెళ్ళిపోదాం. సేఫ్ జోన్ ఎక్కినామని ఉంది. సేఫ్ జోన్లోనే ఉన్నాం ఇప్పుడు, కానీ మన ముందు ఎనిమిస్ ఉన్నారు. వెళ్ళిపోదాం ఎనిమిస్ దగ్గరికి. కాచుకోండి రా, వచ్చేస్తున్నా, కాచుకోండి, వచ్చేస్తున్నా, కాచుకోండి కాచుకోండి కాచుకోండి. ఏరిల్లు ఇక్కడే ఉండాలిగా. ఎక్కడ్రా నాయన ఎనిమిస్ వాళ్ళరా, ఎక్కడున్నారా? ఎక్కడా? ఇక్కడేగా ఉండాల్సింది. కూడా వచ్చేసాడు వచ్చేసాడు మూర్ఖుడు. దిగారా రే, కొట్టాడు కొట్టాను. హీల్ చేసుకున్నా, నువ్వు హీల్ చేసుకొని నేను హీల్ చేసుకుంటా. వాడు కూడా వేసుకున్నాడు. ఏం చేద్దాం ఏం చేద్దాం, బ్యాట్ తీసుకొని కొడదామా లేకపోతే గన్ పెట్టే కొడదాం? తీసుకో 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 తీసుకో. హెడ్ పడాలి. హెడ్ కొట్టలేదు ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, హెడ్ కొట్టలేదు వీడికి. వీడికి ఇది బాంబు వేసి కొడదాం అనుకున్నా. బాంబు ఇక్కడ కింద కనిపిస్తుంది కదా బాంబు, దాన్ని పెట్టి కొడదాం అనుకున్నా. ఇక్కడ ఏదో పడ్డది, ఇప్పుడు చూ చూసేద్దాం. పడ్డది మరి. హీల్ చేసుకోవాలి మనం ఫస్ట్. వాడు కొట్టేశాడు మనల్ని. దీంట్లో ఈ బాక్స్ ఏంటి అసలు, ఏంటి ఏమో తెలియట్లేదు. ఏమైందో ఏమో మరి. ఇక్కడ ఏం లేవు వీటికి. మనం వెహికల్ మీద వెళ్దామంటే మన వెహికల్ని కాల్చి పడేసిండు వేస్ట్ గాడు. కాలిపోయింది కదా ఫ్రెండ్స్ మన వెహికల్. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా? ఆహా, ఇక్కడ వెహికల్ ఉంది కాడ. అయ్యి vehicle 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 దొరికేసింది నాకు. Vehicle vehicle vehicle. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది మీకు మ్యాప్లో. దాంట్లో ఎవడో ఒకడు ఎనిమి ఉంటాడు నాకు తెలుసు. దాంట్లో వాడు పెట్టుకుంటాడు అట్లా ఎనిమి. ఎక్కడ్రా నాయన ఎనిమిలు? వాడు వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు. చూడండి అసలు పబ్జి ప్లేయర్ లాగా ఉండు. కొట్టేస్తున్నారు చూడండి, అసలు కొట్టేస్తున్నారు. కార్తో గుద్ది పడాలి ఇలాంటి వాళ్ళని.
చంపేస్తాను చూడండి. కాచుకోరరే వచ్చేస్తున్నా. ఏడు ఇక్కడ పోతాడు. కాచుకోరరే వస్తున్నా. అది లెక్క ఫ్రెండ్స్. జలుబుతో బాధపడుతున్నాను, వీడు వచ్చేసాడు ఇంకోడు. ఫ్రెండ్స్ జలుబుతో బాధపడుతున్నాను ఫ్రెండ్స్, నన్ను కొంచెం లైక్ కొట్టండి. జలుబుతో బాధపడుతున్నాను నేను. జలుబుతో బాధపడుకుంటూ మరి free fire మీకోసం ఆడి మంచిగా ఆడి గెలుస్తూ booyah కొట్టట్లేదు ఈ మధ్య మనం. సార్ మంచిగా booyah కొట్టాలి సరే, కొడితే మంచిగా కొట్టాలి booyah, లేకపోతే కొట్టాలి అసలు free fire మానేయాలి. లేకపోతే నేనేదో Indian bike driving three D game ఆడుకునేవాడిని పిచ్చోన్ని, కానీ నేను free ఫైర్కి అలవాటు అయిపోయినా, ఎందుకో అర్థం కావట్లేదు నాకు. అది వీడిని కొట్టేద్దాం అసలు ఉన్న అది మా ఫోన్లో Indian bike driving three D game కూడా ఉంది ఫ్రెండ్స్, అది కూడా ఆడేద్దాం. నెక్స్ట్ వీడియో అదే నేను పెట్టేది. ఇంకా free fire next upload చేసేది అదే Indian bike driving three D గేమ్ది. Next అదే నేను ఇంకా అప్లోడ్ చేసేది. ఏంటో ఫ్రెండ్స్ వీడియో కథలు ఏంట్రా చూడండి. కొట్టేస్తా కొట్టాలిగా మనల్ని, షూట్ చేయాలిగా. షూట్ చేయరా రే, షూట్ చేసేస్తున్నారు. వస్తున్నారు రే, అయిపోయాను నువ్వు నా చేతిలో. వీడు కూడా మనలాంటి క్యారెక్టరే ఫ్రెండ్స్, మనలాంటి వాడే వీడు కూడా క్యారెక్టర్. ఏడు ఇప్పుడే ఉండాలిగా, ఎక్కడే ఉండాలిగా. అరే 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 అక్కడ దాకా వెళ్ళిపోయావు కన్నా, అప్పుడే వస్తున్నా నాగురా, కాచుకోరా. అయిపోయినావు నువ్వు నా చేతిలో. చూసుకోరా రే, హీల్ చేసుకోరా ఫస్ట్. ఫుల్ డ్యామేజ్ తిన్నావుగా, హీల్ చేసుకో. అయిపోయిందా? అయిపోలేగా ఇంకా. కాచుకోరా రే, జోన్కి వెళ్ళిపోతున్నారు, హీల్ చేసుకుందాం. జోన్లోంచి ఎక్కువ అమ్మాయి మరి కొట్టేద్దామని. హే ఆగు, అయిపోయిందా? అయిపోలేదు. నాతో మనకెందుకులే. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళని క్లియర్ చే క్లియర్ చేద్దాం. వీడేంది ఇది? జోన్ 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 జోన్కి వెళ్ళిపోవాలి first. Final fight, final fight రే. నీ కారు ఏందిరా అట్టెగిరింది? వీడు కూడా మనలాంటి క్యారెక్టరే ఫ్రెండ్స్, అందుకనే మన కారు ఎక్కిండు.
అందుకని మన కారు ఎక్కిండు. వీడు కూడా మనలాంటి క్యారెక్టరే, అందుకని చూడండి వీడు కూడా మనలాంటి క్యారెక్టర్, అందుకని కారు ఎక్కాడు మనది. మన కారు నచ్చింది ఆయనకి. మన కారు నచ్చటం కాదు కానీ ఆయనకి మన ఇద్దరం ఒకే క్యారెక్టర్ కదా, అందుకని ఎక్కుంటాడు నాకు తెలిసి మన కారు. ఎనిమీస్ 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 కనపడరా, ఎనిమీస్ కనపడరు. ఎలా పెరిగిపోయింది, త్రీ ఉండేవాళ్ళు ఫోర్ అయ్యారు. దిగేశాడు ఆయన. యూస్ చేద్దామా క్లియరచ్చు గాల్లోకి, యూస్ చేయలేకపోతున్నాం. కొట్టేశాడు. ఎవడు రాదు కొట్టింది, కొట్టేశాడు. ఇంకో పైనుంచి కొట్టాడు వీడు. బా వీడిని కొట్టుండాలి ఫ్రెండ్స్, ఈ గన్ దొరికేది మన దగ్గర. ఆ మనలాంటి క్యారెక్టర్ని కొట్టేయచ్చు వీడిని కొట్టుంటా. ఎవరు గెలుస్తారో చూద్దాం. డేంజరస్ ప్లేయర్లు రాకుండా వీళ్ళు. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు వచ్చి మనల్ని అసలు ఆడనియరు. free fire మంచిగా ఆడదామని మేము వస్తే మనలాంటి వాళ్ళ ప్లేయర్స్ని అసలు ఆడనియరు, అసలు ఆడనియరే ఆడనియరు ఇలాంటి వాళ్ళు. షా వీడిని చంపుంటే బాగుండు, ఇలాంటి కానీ మన దగ్గరకు వచ్చేది. ఎక్కడరా చచ్చిపోయాడు మనలాంటి క్యారెక్టర్. పాపం మనలాంటి క్యారెక్టర్ చచ్చిపోయాడు ఎవరు. ఫ్రెండ్స్ ఇంకో మ్యాచ్తో మేము ఇంట్రెస్టింగ్ booyah కొడదాం ఫ్రెండ్స్. Bye friends.